అందరి రోగాలను నయం చేయాల్సిన ఆ పెద్దాసుపత్రికి జబ్బు చేసింది. నిర్లక్ష్యం, అవినీతి ఆరోపణలతో ఆ ఆసుపత్రి ఇప్పుడు వార్తల్లోకి ఎక్కింది. సిబ్బంది నిర్లక్ష్యం పైన, అధికారులపై అవినీతి ఆరోపణలపైన చికిత్స చేయాల్సిన పరిస్థితిపై కేటీవీ ప్రత్యేక కథనం.
అది వైఎస్ఆర్ జిల్లా బద్వేలు పట్టణం. ప్రజలకు దగ్గరగా, అభివృద్ధికి దూరంగా అన్న చందంగా ఉంది ఈ ప్రభుత్వ ఆసుపత్రి పనితీరు. ఏ ప్రభుత్వం వచ్చినా, మెడికల్ ఆఫీసర్లు మారినా, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆసుపత్రి అభివృద్ధి కోసం నిధులు కేటాయించినా అభివృద్ధి అడుగు దూరంలో నిలిచిపోతుంది. నిధులు మాత్రం మాయమైపోతాయి. గడిచిన ఐదు సంవత్సరాలలో కోట్లాది రూపాయలు నిధులు దుర్వినియోగం అయ్యాయని, దీనికి కారణం నిధులు విధులు అన్నీ తానే నడిపిస్తున్న ఓ సాధారణ ఐసీటీసీ ఉద్యోగి అని స్థానికులు గుసగుసలాడుతున్నారు. ఇంతకీ ఎవరా వ్యక్తి, ఏంటా కదా? మీ కేటీవీ స్పెషల్ స్టోరీలో. ముప్పై పడకల ఆసుపత్రిని యాభై పడకల ఆసుపత్రిగా అప్గ్రేడ్ చేసినప్పటికీ, అభివృద్ధి కమిటీ ఉన్నప్పటికీ ఆసుపత్రిలో సమస్యలు సమస్యలుగానే మిగిలిపోతున్నాయి. రాష్ట్రమంతా డైట్ ఏర్పాటు చేసిన బద్వేల్ పీహెచ్సిలో గత మే నెల వరకు కాంట్రాక్టు దొరకలేదని కారణంతో పేషెంట్ల కడుపు కొట్టారు. గడిచిన ఐదేళ్లలో కోట్లాది రూపాయలు నిధులు దుర్వినియోగం అయ్యాయని, ఈ దుర్వినియోగం వెనుక గత పది సంవత్సరాలుగా ఇక్కడే విధులు నిర్వహిస్తున్న ఆర్కే అలియాస్ రామకృష్ణారెడ్డి అనే ఓ కాంట్రాక్టు ల్యాబ్ టెక్నీషియన్. మెడికల్ ఆఫీసర్లుగా సూపరింటెండెంట్లు మారినా విధులు నిధులు తన కనుసన్నల్లో జరుపుకుంటాడని ప్రజల్లో ప్రచారం జరుగుతోంది.
రామకృష్ణ అనే ల్యాబ్ టెక్నీషియన్ మీద కొన్ని అభియోగాలు అయితే వచ్చాయండి. వాటి మీద మనం ఎంక్వైరీ చేయడం జరిగింది. అతనికి తగినట్లుగా వార్నింగ్ ఇచ్చి ఇంకెప్పుడు కూడాను తన పని వరకే చేసి మెడికల్ ఆఫీసర్స్ ఏం చెప్తే అది చేయండి, ఎక్స్ట్రాలు అట్లా ఎన్ని మీ మీవి కాని పనుల్లో తలదూర్చవద్దు అని చెప్పడం అయితే జరిగిందండి. తప్పకుండా ఎవరి మీదైనా అభియోగాలు ఉంటే మా దృష్టికి తెచ్చారంటే మేము విచారించి వాళ్ళ మీద తగిన చర్యలు తీసుకుంటాం.
బద్వేల్ కమ్యూనిటీ సెంటర్ కి ముప్పై లక్షల రూపాయలు నిధులు కేటాయించినా ప్రయోజనం శూన్యం. పేషెంట్ల సౌకర్యం కోసం ఏసీలు, కుర్చీలు, టేబుళ్లు ఆసుపత్రికి వచ్చినా మరుసటి రోజే నల్ల బజారుకు తరలిపోయినట్లుగా సమాచారం. కొత్త కంప్యూటర్లు వస్తే పాత కంప్యూటర్లు మాయం. స్పాన్సర్లు ఉచితంగా ఆసుపత్రికి పరికరాలు అందించినా అవి ఎక్కడికి చేరుతాయో ఆ దేవుడికి ఎరుక. ఇక ఆరోగ్యశ్రీ పరిస్థితి ఎంత చెప్పుకున్నా తక్కువే. గడిచిన ఐదేళ్లలో పదకొండు వందల తొంభై రెండు బర్త్ సర్టిఫికేట్లు జారీ చేశారు. వారికి జరిగిన వైద్యం ఏమిటి, ప్రభుత్వ సౌకర్యాలు పేషెంట్లకు ఏమిచ్చారో ఆ డాక్టర్లకే ఎరుక. కడప కేంద్రంగా ఓ ప్రైవేటు నెట్వర్క్ ఆసుపత్రిలో పనిచేస్తున్న డేటా ఎంట్రీ ఆపరేటర్ ఆరోగ్యశ్రీ లోపాలను సొమ్ము చేసుకుని నకిలీ డేటాను ఎంట్రీ చేసి కోటి రూపాయల నిధులు దోచేసినట్లు ప్రజల్లో వినికిడి. ఇక ఆసుపత్రిలో డాక్టర్ల కొరత పట్టించుకునే నాదుడే లేడాయే.
ఎక్స్రే ప్లాంట్ ఉంటుంది, ల్యాబ్ టెక్నీషియన్ను కేటాయించలేదు. క్లినికల్ ల్యాబ్ ఉంటుంది, అవసరమైన పరికరాలు అందుబాటులో ఉండవు. గర్భవతులకు అప్పుడప్పుడు మహిళా డాక్టరు అందుబాటులో ఉంటారు. స్కానింగ్ అవసరమైతే ప్రైవేటు స్కానింగ్ సెంటర్లకు పరుగులు పెట్టాల్సిందే.
గైనకాలజీ రెండు అండి, రెండు పోస్టులు ఒక పోస్ట్ ఖాళీగా ఉందండి. ఇంకో మేడం ఇంకో పోస్ట్ మేడం మెటర్నిటీ లీవ్లో ఉన్నారు ప్రజెంట్. డిప్యుటేషన్ అనేది వాళ్ళు ఒక నెల రెండు నెలలు వస్తున్నారు, మళ్ళీ వాళ్ళు అయిపోగానే వెళ్ళిపోతున్నారు, ఇంకో చోట నుంచి వస్తున్నారు. డిప్యుటేషన్ కన్నా రెగ్యులర్ ఎంప్లాయీస్ అయితే బాగానే ఉంటుందండి. అది మనకి ఏంటంటే విజయవాడ నుంచి రిక్రూట్ అయితేనే ఆ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది.
చిన్నపిల్లలకు సంబంధించిన ఇంక్యుబేటర్, ఫోటోథెరపీ అలంకార ప్రాయంగా మిగిలిపోతున్నాయి. నిధులు విధులపై ఉన్న అధికారులకు కంప్లైంట్లు వెళ్లినా తూతూ మంత్రంగా విచారణ జరిపి చర్యలు తీసుకుంటామంటూ కాలయాపన చేయడం పరిపాటిగా మారిపోయింది. ఇప్పటికైనా ఆసుపత్రి అభివృద్ధి జరగాలంటే, ఇక్కడికే ప్రజలకు సరైన వైద్యం అందాలంటే గత ఐదు సంవత్సరాల్లో దుర్వినియోగమైన నిధులపై ఏసీబీ మరియు విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ వంటి ప్రత్యేక అధికారులు విచారణ చేసి నిజ నిజాలు వెలుగులోకి తెచ్చి దుర్వినియోగానికి పాల్పడిన వారిపై చర్యలు తీసుకొని అభియోగాలున్న వారికి బదిలీపై పంపేస్తే సమస్య పరిష్కారం అవుతాయని ప్రజ.